Hi friends, welcome to Warrior Choice Academy. Andhra Pradesh సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మరియు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలుగు మీడియం అభ్యర్థులకి త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ నుంచి మార్కెట్లోకి బుక్ రిలీజ్ అయిందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ పుస్తకం యొక్క ఎంఆర్పి. మనం చూసుకుంటే తెలుగు మీడియంలో మామూలుగా మనకి సామాజిక ఆర్థిక సర్వే గవర్నమెంట్ అఫీషియల్గా ఇంగ్లీష్ మీడియం రిలీజ్ చేస్తుంది. దానిని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి సాధారణ సమీక్ష, స్థూల ఆర్థిక గణాంకాలు, ప్రభుత్వ విత్తము, ధరలు, వేతనాలు, ప్రజా పంపిణీ, వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాలు, పరిశ్రమలు, ఆర్థిక మౌలిక సదుపాయాలు, సామాజిక వసతులు, పేదరికం, ఉపాధి మరియు నిరుద్యోగిత, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇలా తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ నుంచి సామాజిక ఆర్థిక సర్వే మనకి మార్కెట్లోకి రిలీజ్ అయిందండి. మనకి APPSC group two మెయిన్స్లో economy seventy five marks weightage కలిగి ఉంది. ఇందులో మొదటి మూడు చాప్టర్లు ఇండియన్ ఎకానమీకి సంబంధించింది, నాలుగు ఐదు చాప్టర్లు ఏపీ ఎకానమీకి సంబంధించింది. ఏపీ ఎకానమీలో సోషియో ఎకనామిక్ సర్వే మరియు బడ్జెట్ కీలక పాత్ర పోషిస్తుంది. దాదాపు ముప్పై మార్కులు వచ్చే అవకాశం ఉంది డెబ్బై ఐదు మార్కులకు గాను. ఈ పుస్తకంలో టేబుల్స్ ఫార్మెట్లో కూడా ఏవైతే మనకి బడ్జెట్ తర్వాత ఏ ఏ అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వము ముందంజలో ఉంది, జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకి టేబుల్స్ ఫార్మెట్లో ఈ బుక్లో ఇచ్చారు. మొత్తం మనకి మూడు వందల ఎనభై నాలుగు పేజీలతో ఏ గ్రేడ్ పేపర్ తోటి మనకి నీట్గా survey book triple R publication వాళ్ళు రిలీజ్ చేశారు. గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, ముఖ్యంగా తెలుగు మీడియంలో ఉన్నటువంటి అభ్యర్థులకు ఈ పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుంది. మామూలుగా మనకి సర్వే అంటే వివన పబ్లికేషన్ నుంచి సర్వే వస్తుంది, ఆ బుక్ ఇంకా రాలేదు. త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ వాళ్ళు ఎవరైతే సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ మార్కెట్లో రిలీజ్ చేశారో వారు ఈ పుస్తకాన్ని తెలుగు మీడియం అభ్యర్థుల కోసం విడుదల చేయడం జరిగింది. M R P three double nine rupees ఉందండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మీ ఇంటి వద్దకే ఈ బుక్ పంపించడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మిత్రులు ఎవరైనా కూడా ఈ బుక్ కావాలి అనుకుంటే మీ డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ బుక్ పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.